Akhtar గారు, సో గర్ల్స్ హ్యాండ్ బ్యాగ్స్ చూసాము, పౌచెస్ చూసాం కాబట్టి ఇప్పుడు జెంట్స్ వ్యాలెట్స్ చూపిస్తారా?
Madam. మేడం, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నది. Gents wallets.
Okay, ఎంత పడుతుందండి? బ్రాండ్ ఏంటిది?
ఇది మోచీస్ ఇది మేడం. ఇది Yeah madam.
మోచీస్. Okay
ఇది యాక్చువల్ ఎంఆర్పి 1800 రూపీస్ ఉన్నది.
ఓకే,
దీనిలో మీకు 40% వరకు డిస్కౌంట్స్ ఆఫర్ నడుస్తుంది madam.
Up to 40%.
Up to 40% వరకు డిస్కౌంట్ ఆఫర్ నడుస్తుంది మేడం.
ఇదంతా కూడా మోచీసా?
దీనిలో అవి డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నది.
ఓకే ఓకే, ఇదే బ్రాండ్ అండి, చాలా బాగుంది.
అది మోచీస్ వాళ్ళది madam.
ఇది కూడా మోచీస్ వాళ్ళది. అండ్ ప్యూర్ లెదర్ అండి?
100% pure leather madam.
Okay right.
ఇంకొకటి డిఎన్డి కంపెనీది ఒకటి వస్తుంది మీకు. అది బి లెదర్ చాలా బాగుంటుంది.
ఓకే, ఏమేమి డిజైన్స్ ఉన్నాయి?
దానిలో బి డిజైన్స్ ప్యాటర్న్ చాలా వస్తుంది. సూపర్.
వావ్,
కార్డ్ హోల్డర్స్కి చాలా అది ఉంటుంది మీకు. చైన్స్ పెట్టుకోనికి ఉంటుంది. 2 రైట్స్ క్యాష్ కోసం ఉంటుంది.
ఓకే
ఇది 3 ఫోల్డ్ అని ఒక New models.
గ్రేట్. ఇప్పుడు అందరూ కూడా 3 ఫోల్డర్ ఇష్టపడుతూ ఉన్నారు. చాలా బాగుంది. ఇది 885 రూపీసే దీనిపైన.
దానిపైన 40% ఆఫ్ అయిపోతుంది మేడం.
అప్పుడు కాస్ట్ ఎంతకు వస్తుంది ఇది?
ఇది మీ ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది మీకు 500 రూపీస్లో వచ్చేస్తుంది.
40% లోనా? ఓకే, చాలా బాగుంది.
దానిలో డిజైన్స్, కలర్స్, మోడల్స్ చాలా ఉన్నది.
ఓకే, ఇది ఏంటండి బ్రాండ్?
ఇది డిఎన్డి కంపెనీ, ఇది మంచి బ్రాండ్ అండి
డిఎన్డి అంటే మంచి బ్రాండే కదా. ఓకే ఓకే, ఇంకా ఇందులో ఏమైనా ఇంకేం మోడల్స్ ఉన్నాయి? ఇది ఒకసారి చూపించు.
మోడల్
ఓకే, సో డిఎన్డి మంచి బ్రాండే కదా.
మేడం. దానిలో ఇంకొకటి సెటిస్ప్రెస్ కంపెనీది వస్తుంది.
ఓకే, ఆహా,
ఇది బ్రాండ్ ఉన్నది. ఇది Pure leather purse ఉంటుంది.
ఇది కూడా 2 ఫోల్డర్.
2 ఫోల్డర్స్.
ఓకే,
దీనిలో డిజైన్ ప్యాటర్న్ చాలా వస్తుంది. ఇది బుక్ ఫోల్డర్ అంటారు.
ఆహాహా, రైట్ రైట్, ఇది book folder.
Yeah madam. దీనిలో డిజైన్ మోడల్ చాలా వస్తుంది.
Okay right, next belts చూద్దామండి అఖ్తర్ గారు.
మేడం.
సో వ్యాలెట్స్ చూసాం కాబట్టి నెక్స్ట్ బెల్ట్స్ చూస్తున్నామా? ఒకసారి ఇది ఎక్స్ప్లెయిన్ చేయండి.
Pure leather belts ఉంటుంది మేడం. ఇది ఏమంటే 2 సైడ్ క్యారీ పెట్టుకోవచ్చు.
ఓకే
బ్రౌన్ సైడ్ లేదా బ్యాక్ సైడ్లో బ్లాక్ కలర్ బి వస్తుంది.
ఓకే ఓకే,
ఇది టర్నింగ్ బక్కల్ అంటారు దీనికి. కంప్లీట్గా 2 సైడ్ వాడుకోవచ్చు.
రైట్. ఓకే, ఎంత పడుతుందండి ఇది?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 900 రూపీస్ పడుతుంది మేడం.
ఓకే, 900 రూపీస్ పడుతుంది.
Yeah madam.
Okay, చాలా బాగుంది.
దీనిలో different different models, different different patterns ఉన్నది. అది హోల్స్ టైప్లో ఉన్నది. ఇది వితౌట్ హోల్స్లో ఒకటి మోడల్ ఉన్నది.
ఓకే,
ఇది ఆటో లాక్ బెల్ట్ ఉంటుంది.
ఆహాహా.
ఇది టూ సైడ్ వాడచ్చు.
ఓకే, ఇది ఏ బ్రాండ్ అండి?
ఇది సెట్ ఎక్స్ప్రెస్ కంపెనీ ఇది మేడం.
అవునా?
మేడం.
ఓకే, స్టేట్ ఎక్స్ప్రెస్ మంచి బ్రాండేనా?
యా మేడం, మంచి బ్రాండే మేడం.
ఓకే, ఇంకేం బ్రాండ్స్ ఉన్నాయి మీ దగ్గర?
దీనిలో ఇంకా డిఫరెంట్ ఇది ప్యూర్ లెదర్ది ఇంకొకటి వస్తుంది.
ఓకే,
ఇది మీకు వన్ సైడ్ వాడచ్చు, One side.
only one side.
అది double side ఉన్నాయి కదా ఇంత ముందు, ఇది one side only black colour.
Okay okay.
దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నది. బ్రౌన్ కలర్ ఉన్నాయి, బ్లాక్ కలర్ ఉన్నాయి, టైన్ కలర్ ఉన్నది, డిఫరెంట్ కలర్స్ ఉన్నది.
But ఇది కొంచెం మనకి ఫ్లో ఎక్కువ ఉంది కదండి ఇది.
Casual. మేడం,
ఓకే, సో ఇవన్నీ ఆఫీస్ బ్యాగ్స్ అండి, laptop bags కూడా.
office bag, laptop bag.
Okay, so different different colours ఉన్నాయి అండ్ ర్యాక్స్ కూడా మనకి ఎక్కువగానే కనిపిస్తున్నాయి.
Madam
ఎంత ఉందండి ఇది కాస్ట్?
ఇది యాక్చువల్ ఎంఆర్పి మీకు 1600 ఉన్నాయి. దీనిపైన 50% ఆఫ్ ఉన్నాయి మేడం.
ఓకే, సో 800లోనే, సో మనకి 800లోనే వచ్చేస్తున్నాయి.
Yeah madam.
Okay, చాలా బాగుంది. సో చూసారు కదండి, కేపీహెచ్బీ భాగ్యనగర్ కాలనీలో ఉన్న leather gallery shop లో సో మీకు ఏది కావాలనుకున్నది ట్రావెలింగ్ బ్యాగ్స్ కావచ్చు, అంటే పెద్ద సైజ్ నుంచి స్మాల్ సైజ్ వరకు కూడా మనకి ఇక్కడ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. మీరు క్లియర్ గా చూడొచ్చు. అండ్ లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, పౌచెస్ ఉన్నాయి, అండ్ అబ్బాయిలకి వాలెట్స్ ఉన్నాయి, అండ్ బెల్ట్స్ ఉన్నాయి. చాలా క్లియర్ కట్ గా చూసారు కాబట్టి సో ఓన్లీ ఈ మంత్ వరకు ఎండింగ్ వరకు మాత్రమే ఈ ఆఫర్ నడుస్తుంది. అప్ టు 70% వరకు అయితే ఆఫర్ నడుస్తుంది. కొన్ని కొన్ని మంచి ఐటమ్స్ మీద అయితే 50% ఆఫర్ కూడా ఫ్లాట్ ఉండింది. సో ఎవరైనా కేపీహెచ్బి నియర్ బై ఉన్న వాళ్ళు ఒకసారి భాగ్యనగర్ కాలనీలో ఉన్న లెదర్ గ్యాలరీకి వచ్చేసినట్లయితే మీకు కావాల్సిన ఐటమ్ని తక్కువ రేట్కి తీసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి.